నా పేరు కందిబండ నరసింహా రావు. నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు రెండు మూడు రకాలుగా విస్మయాన్ని కలిగించేటటువంటి విషయాల గురించి చెప్దాం అనుకున్నాను. అంటే మనకు ఇదివరలో ఒక నాగభూషణం సినిమా గుర్తొచ్చేది నాకు ఎప్పుడు. నాగభూషణం తుగ్లక్ సినిమా తీశాడు. ఆ సినిమా కథ గుర్తొస్తుంది ఇక్కడ పరిస్థితులు చూస్తే. అందరూ మన నటుడు అయినటువంటి బాలకృష్ణ అసెంబ్లీలో ఈ విధంగా మాట్లాడాడు, చిరంజీవిని అవమానించాడు. అవమానించటం వల్ల కొంతమంది ఆయన సామాజిక వర్గం వాళ్ళు చాలా బాధపడ్డారు అనేటటువంటి విషయాన్ని కూలంకషంగా అందరూ మొదటి నుంచి చివరి దాకా మొన్నటి దాకా ఊదరగొట్టారు. నేను అందరూ ఊదరగొట్టడం పూర్తయిన తర్వాత ఎవరేం మాట్లాడతారో అనేది చూసుకొని దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడాడు. ఆయన బాలకృష్ణ ఒక మెంటల్ మనిషి, ఆ విధంగా చేశాడు, తాగొచ్చాడు అని చెప్పాడు. బాగానే ఉంది. కానీ ఇంతమంది స్పందిస్తూ ఆయన ఒకప్పుడు తుపాకీతో పేల్చాడు బెల్లంకొండ సురేష్ అతన్ని, ఇంకా ఏదేదో చేశాడు అని చెప్పారు. కానీ ఎక్కడా కూడా ఆయన అసభ్యకరమైనటువంటి విషయం అయినటువంటి కోట శ్రీనివాసరావు గారి మీద ఉమ్మేయటం కానీ, కోట శ్రీనివాసరావు గారిని ప్లాట్ఫామ్ మీద దెబ్బలు కొట్టడం కానీ గురించి ఎవరు చెప్పలే. పోనీ తన పార్టీలో కూటమిలో ఉన్ని రక్షించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గురించి కానీ చెప్పలే. చంద్రబాబు నాయుడు ఆయన యొక్క పదవిని రక్షించుకోవటానికి పవన్ కళ్యాణ్ దగ్గరికి పోయి ప్రాధేయపడి ప్రాధేయపడ్డ తర్వాత ఆ ఎవ్వరు ఆయన తమ్ముడు కానీ, పవన్ కళ్యాణ్ అన్న కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎవరు మాట్లాడకపోవటం గురించి కానీ ఎవరు స్పందించటం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారిని తన సామాజిక వర్గం చాలా మోస్తున్నది. ఆ మోసే క్రమంలో చిరంజీవి గారికి జరిగినటువంటి అన్యాయాన్ని గురించి పెద్దగా బాధపడుతున్నట్టుగా కనపడలేదు. పోనీ వాళ్ళు రాజకీయంగా ఎదగాలి అనుకుంటే ఒక మహా చెట్టు కింద వాళ్ళు రాజకీయంగా ఎదగగలుగుతారా అనేటటువంటి విషయం ఆలోచించుకోవాలి. మహా చెట్టు మర్రి చెట్టు కింద ఈ జనసేన పార్టీ నిలవగలుగుతుందా అనేది ఆలోచించుకోవాలి. అంత తిట్టినా నన్ను కాదులే, మా అన్నయ్యని తిట్టినా కాదు, మనం పవర్లో ఉండాలి, ఏదో ఒక విధంగా మన సామాజిక వర్గం ఉండాలి అని అనుకుంటున్నారు. వాళ్ళ సామాజిక వర్గం వాళ్లకు నేను చెప్పొచ్చేది ఏమిటంటే, మీరు ఆ సామాజిక వర్గం అధికారంలోకి రావాలి అంటే తనకు శత్రువైనటువంటి ఇంకో సామాజిక వర్గంలో కలిసిపోయి మీరు నాయకత్వం చేయలేరు, ఎప్పటికీ రాలేరు. ఇంకా కాకపోతే మేధావుల్ని కొంతమందిని కలుపుకొని వేరే సామాజిక వర్గంలోంచి మీరు పైకి రావాలి, మీరంతా కలిసి ఉండాలి. కోట శ్రీనివాసరావు గారు ఏ సామాజిక వర్గం చెందాడు, ఆ సామాజిక వర్గాన్ని కూడా కలుపుకోండి. కలుపుకొని సెపరేట్గా సాధ్యమైనంత వరకు బయటకు వచ్చి మీ యొక్క కార్యక్రమాలు నెరవేర్చుకోండి. అయినప్పటికీ కూడా సామాజిక వర్గాలు, కులాలు అంటున్నారు. కులాలను చూస్తే ఒక రకమైనటువంటి అనుమానం వస్తుంటుంది, అవి దాని గురించి మాట్లాడాలనిపిస్తుంటుంది. నా కొడుకు నా కులం కాదు, నా కోడలు నా కులం కాదు, నా భార్య నా కులం కాదు, అయినా నా సామాజిక వర్గంలో నాయకత్వం కావాలి, నా సామాజిక వర్గం వాళ్ళంతా నాకు సహకరించాలి అనుకుంటున్నారు ప్రతి సామాజిక వర్గం వాళ్ళు. పోనీ నీ సామాజిక వర్గంలో నీ ఇంట్లో ఉన్నవాళ్ళు నీ కులంలో ఉన్నారా అంటే అది లేదు. ఈ సామాజిక వర్గం మీద ఎందుకు మీకు కోరిక? ఇటువంటి తప్పుడు పనులు చేసే వాళ్ళందరినీ కూడా వెలివేసేటటువంటి ప్రజలు ఉండాలి, ఆ ప్రజలు కావాలి. ఇదే క్రమంలో ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను నేను. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రజలకు కనపట్టలే. ఆయన తొక్కిసలాట మనిషి, స్టాంపిడ్ చీఫ్ మినిస్టర్. ఆయన రావటం రావటమే తొక్కిసలాటలో చాలామంది చచ్చిపోతారు. ఆయన పొద మొదటి టర్మ్లో కూడా అట్టే చచ్చిపోయినారు, ఈ టర్మ్లో కూడా అంతే చచ్చిపోతున్నారు. ముఖ్యంగా ఈ హిందూ దేవాలయ సంరక్షణలో, హిందూ దేవాలయాలు, హిందూ పరిస్థితుల్లో స్నానాలు చేసే చోట, గోదావరి పుణ్యనదుల్లో స్నానాలు చేసే చోట, లేకపోతే వెంకటేశ్వర స్వామి దేవాలయం తిరుపతి కానీ, లేకపోతే కాశీబుగ్గ కానీ, ఇవన్నీ హిందువుల ప్రయాణంలో జరుగుతున్నటువంటి పూజల్లో ఉన్నది చచ్చిపోయినారు. ఈయన స్టాంపీడ్ చీఫ్ మినిస్టర్ కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాదు. ఇదే కాకుండా ఆయనకి ఇంకో ఎన్నో పేర్లు ఉన్నాయి. ఆయన ఉపద్రవాలు, ప్రకృతి ఉపద్రవాలకు నిలయమైనటువంటి మనిషి. ఆయన సమయంలో వర్షాలు పడవు, ఒకవేళ పడితే చాలా ఎక్కువగా పడతాయి. అతివృష్టి అనావృష్టితోటి ప్రజలు మగ్గిపోయేటట్టు చేస్తారు. అటువంటి వాడిని చేసుకున్నారు. ఈయన చాకచక్యంగా తనకు వ్యతిరేకమైనటువంటి సామాజిక వర్గాన్ని కలుపుకొని తన సామాజిక వర్గం చాలా అభ్యున్నతికి పై పోయేటట్టుగా తన కొడుకు చాలా పూర్తిగా ఇంపార్టెన్స్ ఇచ్చి deputy chief minister Pawan Kalyan గారికి చాలా తక్కువ ప్రాధాన్యతతో రాష్ట్రం నడుపుతున్నదని ప్రజలు తెలుసుకుంటున్నారు. ఈ విధంగా తెలుసుకున్నందువల్ల ఉపయోగం లేదు. ఆచరణలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు దాన్ని చూపించాలి. రేపు రాబోయే ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ కానివ్వండి, ఇంకా ఎన్నికలు ఏది ఉన్నా ఆ విధంగా వాళ్లకు దెబ్బ కొట్టేటట్టు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని నా నమ్మకం. మీరు నాతోటి ఏకీభవిస్తారని అనుకుంటున్నాను. మళ్ళొకసారి నా పేరు కందిబండ నరసింహా రావు.